నమస్కారం చాలా మంది రోజు నేను రోడ్లో పోతే దగ్గర దగ్గర ఎస్పెషలీ ని చెక్ చేస్తాను ఏమ్మా ఏం అంటే బీటెక్ అంత గ్రాడ్యుయేట్సే ఇందా కూడా రోడ్డు అమ్మాయిని చెక్ చేసిన బీటెక్ అయిపోయి డూయింగ్ సమ్థింగ్ లైసెన్స్ లేదు ఇన్సూరెన్స్ లేదు నేను ఈరోజు చెప్తున్నా ఈ మోటార్ సైకిల్ తోలే వాళ్ళ దగ్గర దగ్గర థర్టీ పర్సెంట్ లైసెన్సులు ఉన్నాయి సెవెంటీ పర్సెంట్లో లైసెన్స్లు లేవు అసలు కోర్టు జడ్జిమెంట్ ఏముంది లైసెన్స్ లేకుండా మోటార్ సైకిల్ తోలితే వాళ్ళ అమ్మ నాయని లో వేయాలని ఉంది ఏది ఫాలో గారు నేను ఎందుకో అని చెప్పి నెలలో సచివాలయం మున్సిపాలిటీలో ఎంతమందికి లైసెన్స్ ఉన్నాయి చేస్తే ఎనభై నాలుగు మందికి లేవు ఏం చేసినాను జీతాలు ఇవ్వండి తేదీ వాళ్ళకు కూడా జీతాలు ఇస్తాను ఎల్ఎల్ఆర్ ఎల్ఎల్ఆర్ తెచ్చుకుంటా మళ్ళీ ఆరో తేదీకి లైసెన్స్ తెచ్చుకోవాలి అయ్యా ఆయనా తండ్రి లైసెన్స్ లేకుండా ఒక నీ కొట్టినా లేదు మీకేమైనా అదొక కుటుంబంలో పెద్ద సాధ లైసెన్స్ ఇన్సూరెన్ పెట్టుకోండి లైసెన్స్ ఇన్సూరెన్స్ అర్థమేమి బండి కొట్టండి అనే మొన్న నేను రోజు బయట పోతే లేడీ వస్తే మర్యాద నిలిపి తల్లి బాగున్నావా పది రోజుల కింద ఒక కానిస్టేబుల్ లేడీ కానిస్టేబుల్ పట్టుకున్నా ఏమా బాగున్నావా అన్నా బాగున్నా సార్ లైసెన్స్ ఉందా లేదు సార్ సరే అదే నేను గుడికి పోయి మళ్ళీ వస్తుంటే పోలీసులంతా చుట్టుకొని అందరిని లైసెన్సులు అడుగుతాను అప్పుడు దిగి చెప్పిన ముందు అమ్మాయిని అడగండి ఏం సార్ మన పరిస్థితి ఎందుకు సార్ ఇట్లుంది ఎనభై నాలుగు మంది మున్సిపాలిటీ ఎంప్లాయీస్ లో ఎనభై నాలుగు మందికి మోటార్ సైకిల్ ఉన్నాయి లైసెన్సులు లేవు ఇన్సూరెన్స్ లేవు ఎందుకు అంత దీనికి ఏమన్నా చూడండి ఒకసారి నేనే దగ్గర దగ్గర కోటి ముప్పై లక్షలు పెట్టి ఇచ్చిన లైసెన్స్ ఆటో వాళ్ళకి ఇప్పించిన ట్రాక్టర్ వాళ్ళకి ఇప్పించిన సార్ ఆ ఫీజులు తగ్గించండి సార్ ఆ డ్రైవింగ్ ఫీజు తగ్గించండి లేదా ఫ్రీగా ఇవ్వండి కంపల్సరీ లైసెన్స్ తో పాటు ఇన్సూరెన్స్ చేసే దగ్గర చూడండి మనకు ఏం చేస్తున్నారు మీరు లైఫ్ ట్యాక్స్ కడుతున్నారు బండి కొంటనే లైఫ్ ట్యాక్స్ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా కట్టండి ఆ సంవత్సరం అయిపోతే చార్జెస్ ఇచ్చేసుకుంటే ఇన్సూరెన్స్ కట్టిన తర్వాత ల్యాప్స్ అయిపోతున్నాయి మరి నాకు అర్థమే కాదు రూల్స్ నేను రిక్వెస్ట్ చేస్తాను మా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి మా పోలీసు వాళ్ళకి ఉన్నాయి కదా ఏంటి ఇవి ఉన్నాయి కదా అందరినీ రోజు నేను ఆర్టీఓని ఎస్పీ గారిని అడిగి పర్మిషన్ తీసుకొని సచివాలయంలోని ఇంట్రెస్ట్ చేసి ఖచ్చితంగా చెక్కింగ్ పెట్టి ఆడే ఇది పెట్టి ఆడే ఎల్ఎల్ఆర్ కట్టించుకొని ఏమన్నా చేద్దాం సార్ ఇలా పెళ్ళాలు ఉన్నారు పిల్లలు ఉన్నారు వాళ్ళ మీద ఆధారపడిన వాళ్ళు ఉన్నారు కూడా ఏమి లేదు సార్ ఇవి కూడా చేయండి సార్ పొద్దున లేదు అవి ఇవి అంటున్నారు ఐ ఆయన రిక్వెస్ట్ చెప్తే ఆర్టీఓ అండ్ పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళకి మోటార్ సైకిల్ ఉంది ఎక్కడ మోటార్ సైకిల్ ఉంది ఆన్లైన్లో ఉంది మనకు వాడికి ఇన్సూరెన్స్ ఉందా లేదా ఒక పెట్టండి సచివాలయాలకి ఏంటి వేలు ట్రాక్ ఎవరిది మీరు మీ పని ఉంది ఏమో సార్ నాకు అర్థమే కాదు బాధాకరం ఎందుకంటే నాకు సాయంత్రం ఏడు తర్వాత నాకు ఫోన్ రింగ్ అవుతారు భయం మావాడు పడినాడు ఆ పోతే ఎండ్ ఇంజరీ అంటే మీరు హై ఎంత కాస్ట్లీ అంటే కాస్ట్లీ సార్ ఎస్పీ గారు దయచేసి దయచేసి డిటిసి దయచేసి దయచేసి సచివాలయంలో ఇవ్వండి కనీసం ఒక్క నెల ఇవ్వండి పర్మిషన్ వీల్ ట్రాక్ డౌన్ ఎవరిబడి దిస్ ఇస్ లైఫ్ అండ్ డెత్ కోసం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి సార్ రూల్ దాని సార్ దయచేసి లేదంటే అది ఫీజీ అవుతుంది సార్ ఏదో ఇంత ఇంత ఖర్చు పెడతాను ప్రజల కోసం ఖర్చు పెడతాను ప్రజల కోసం ఫ్రీ అండ్ లైసెన్స్ ఇంకోటి చెప్పండి బండి కొంటే ఇన్సూరెన్స్ కనీసం ఒక కారు కైతే ఒక దానికైతే మోటార్ సైకిల్ ఐదేళ్ళు పెట్టండి ముందే కట్టించుకోండి ఎవరన్నా ఓనర్ ఉండి ఆ బండికి లైసెన్స్ ఉంటే ఎవరు ఆ బండికి ఇన్సూరెన్స్ ఉంటే లైసెన్స్ ఉంటే ఆటోమేటిక్గా ఇన్సూరెన్స్ వస్తుంది సార్ ఏంటి మీకు తెలియదు సార్ రోజు సాయంత్రం బాధ బాధిస్తాను సార్ ఇన్సూరెన్స్ ఉండదు ఏమి ఉండదు ఎంటండి సార్ ఐఎం రిక్వెస్టింగ్ ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ అందరూ బీటెక్ చదువుకున్నారు సార్ సార్ డాక్టర్లకు లేవు హాస్పిటల్ పనిచేసే డాక్టర్లకు లేవు లైసెన్స్ లో దేర్ ఎడ్యుకేటెడ్ ఆల్ దిస్ ఇప్పుడు ఉండే జనం ఎడ్యుకేటెడ్ గానీ వాళ్ళు బతికేది వాళ్ళ పిల్లల కోసం వాళ్ళ భార్యల కోసమే ఒక్కడికి బాధ్యత లేదు అన్ని దాంట్లో మున్సిపాలిటీ కోట్లు ఖర్చు పెడతాను స్వీపింగ్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్కు బాధ్యత ఉంటే మాకు అన్ని కోట్లు ఖర్చు కావు మా అండర్గ్రౌండ్ డ్రైనేజ్లో స్పూన్లు సలాగులు లోటాలు మీరు అబద్ధం కాదు వాళ్ళు కొన్న వస్తువులు వేస్తా వాళ్ళ ప్యాంటీలు వాళ్ళ ఇవి అవి ఇవి ఎందుకు ఏరు సార్ సలాకులు రా నిజం చెప్తున్నా కొన్న వస్తువులే వేరే వస్తువులు ఎట్లా సార్ సార్ వెరీ సారీంగ్ టుడే ఫేషన్ డిసిప్లి డిసిప్లిన్ సైకిల్ కొంటాడు ఒకడు మోర్ సైకిల్ అది సొంతం డబ్బులతో పొందది కూడా సార్ ఈ లైసెన్స్ విషయాల్లో మీరేమన్నా చెకప్ చేయాల్సిందే అంటే గవర్నమెంట్ బాధపడుతుంది నేను గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తాను ఎంత సర్టిఫికేట్ ఉంటే ఇవ్వండి ఇచ్చేయండి లైసెన్స్ ఇచ్చండి డబ్బులు తౌసండ్ లేదు సార్ ప్రాణం ఆ ఇన్సూరెన్స్ కూడా ఈ నీళ్ళు అక్కడ కట్టేడు సార్ రిస్మి గారు యూఆర్ ఎయిట్ ఎనర్జీ మ్యాన్ యూ ఇంట్రెస్ట్ ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ బి ప్లీజ్ ఐ రిక్వెస్టింగ్ యూ ఐమ్ బిగింగ్ యూ డైలీ నేను సఫర్ అవుతాను Mad i have some faith in you. Please take up, sir. You get a good name. Thank you.